టాలీవుడ్ లో ఇప్పుడు హీరోయిన్లు ఒక సినిమాకు తీసుకునే రెమ్యూనరేషన్ కంటే ఐటమ్ సాంగ్ కి తీసుకునే పారితోషికమే హాట్ టాపిక్ అయింది. సమంత, పూజా హెగ్డే మధ్య వార్ వన్ సైడ్ అవుతోంది. ఇద్దరు ప్రతి పాటకు పాతిక లక్షలకు పైగా పెంచుకుంటూ షాక్ ఇస్తున్నారు.
ఐటమ్ సాంగ్ కి ఊ అంటే రెమ్యునరేషన్ కి మాత్రం నిర్మాత ఊహు అనాల్సిందే అంటున్నారు. అంతగా సమంత, పూజా హెగ్డే పారితోషికంతో షాక్ ఇస్తున్నారు, పోటీ పడుతున్నారు. సమంత పుష్పలో ఊ అంటావా సాంగ్ కి కోటిన్నర తీసుకుందన్నారు. ఇప్పుడు ఎఫ్ త్రీలో పాటకి పూజా హెగ్డే మరో పాతిక కలుపుకొని కోటి డెబ్బై ఐదు లక్షలు తీసుకుంటోందంటున్నారు. నిజానికి సమంత కోటిన్నర తీసుకుంటుంటే పూజా హెగ్డే కోటి డెబ్బై ఐదు లక్షలు తీసుకుంటుందనగానే పాతిక లక్షల డిఫరెన్స్ అన్నారు. అంతలోనే పుష్ప టూలో సమంత మరో సాంగ్ చేయబోతోంది, అందుకు రెండు కోట్లు తీసుకుంటుందనే ప్రచారం పెరిగింది. మామూలుగా టాలీవుడ్ నిర్మాతల్ని హీరోయిన్ల రెమ్యునరేషన్ భయపెడుతోందన్నారు, అది కూడా సినిమా మొత్తానికి. కానీ ఇప్పుడు ఐటమ్ సాంగ్ కి వాళ్ళు తీసుకునే రెమ్యునరేషన్ సెన్సేషన్ అవుతోంది. రాధేశ్యామ్ మూవీకి ముందు నాలుగు కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే పూజాకి ఈ సినిమా ఫ్లాప్ అవడంతో సగానికి సగం పారితోషికం తగ్గినట్టే అన్నారు. కానీ తను కేవలం సింగిల్ ఐటమ్ సాంగ్ కే కోటి డెబ్బై ఐదు లక్షలు తీసుకోవటం చూస్తే సక్సెస్ రేటుకి సంబంధం లేకుండా వాళ్ల రెమ్యునరేషన్ బీట్ పెరుగుతోందంటున్నారు.